అందరికీ నమస్కారం. తెలుగింటిఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సేమియా పాయసం తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి సేమియా, పాలు, పంచదార, నెయ్యి, ఇలాచీ పొడి, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, కుంకుమ పువ్వు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా గిన్నెలో వాటర్ పోసుకుని ఇలా కుంకుమ పువ్వు వేసుకుని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. అప్పుడు కలర్ బాగా వస్తుంది. ముందుగా నెయ్యి పోసుకుందాం. ఇప్పుడు కొంచెం జీడిపప్పు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, జీడిపప్పు వేగిపోయినాయి. ఇప్పుడు జీడిపప్పు తీసేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్ వేసేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు కిస్మిస్ తీసేసుకుందాం. బాదం పప్పు దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇలాగ ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, బాదం పప్పు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. ఇప్పుడు మనం సేమియా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం పాలు పోసేస్తాం. సరే, మొత్తం ఇది కలిపేసుకుందాం. కప్పు పాలు పోసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్ కూడా పోసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు పాలు మరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, పాలు ఎలా తెరులుతున్నాయో. సేమియా కూడా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం సేమియా ఉడికిందో లేదో ఒకసారి ఇలా నొక్కుకుని చూస్తే తెలిసిపోతుంది, ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో పంచదార వేసుకుందాం. కప్పు సేమియా వేసాం కదా, కప్పున్నర షుగర్ వేసుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే 2 కప్పులైనా వేసుకోవచ్చు. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కప్పున్నర వేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికుడు సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే స్వీట్ చేసేటప్పుడు సాల్ట్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కుంకుమ పువ్వు వాటర్ పోసేసుకుందాం. ఫుడ్ కలర్ అదేమి వేయకుండా ఇలా కుంకుమ పువ్వు వాటర్ పోసుకుంటే న్యాచురల్గా ఉంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు కూడా వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది సేమియా పాయసం. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారు కదా, సేమియా పాయసం రెడీ అయిపోయింది. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.